అండి, ఈరోజు కమ్మని కోడిగుడ్డు పులుసు చూద్దామండి. ఈ కోడిగుడ్డు పులుసుకి 4 కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో 2 స్పూన్లు నూనె పోస్తున్నానండి. ఈ కోడిగుడ్డు పులుసుకి నూనె ఎక్కువ పట్టదు, ఎంత కమ్మగా ఉంటుందో మీరు ఒకసారి, చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులోనే మనం నూనె మరిగినాక ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకొని కోడిగుడ్లు వేపాలండి. నూనె మరిగినాకే కోడిగుడ్డు గిన్నెలో వేసుకోవాలండి, లేకపోతే అడుగంటుకు పోద్ది గిన్నెకి. అప్పుడు చాలా పై పైన గుడ్లు ఎగితే అంత టేస్ట్ ఉండదు. చక్కగా దోరగా వేపుకోవాలండి ఈ గుడ్లు. ఇటు మాకు ఆంధ్ర సైడ్ అయితే కోడిగుడ్డు పచ్చి రొయ్యలు, కోడిగుడ్డు ఎండు రొయ్యలు, ఉప్పు చేప కోడిగుడ్డు, ఎండు చేప కోడిగుడ్డు, నెత్తళ్ళు కోడిగుడ్డు, ములక్కాడ కోడిగుడ్డు, అలానే వంకాయ కోడిగుడ్డు, బెండకాయ కోడిగుడ్డు వేస్తామండి. చాలా బాగుంటాయండి ఆ పులుసులు కూడా. ఇందులోనే ఒక అర స్పూన్ మెంతులు వేస్తున్నాను. మెంతులు దోరగా వేగాలండి. నల్లగా ఎగితే చేదొచ్చేస్తుందండి ఈ పులుసు. ఇందులో 2 రబ్బలు కరివేపాకు, మనం మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నానండి, 3 పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోద్ది నూనెలో. అలానే ఇటు సైడ్ పొడవుగా కూడా కట్ చేస్తారండి పులుసుకి, అలా కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయ ముక్కలు మాత్రం నేను పొడవుగా కట్ చేశానండి, ఎందుకంటే పిల్లలు తినలేని వాళ్ళు తీసేయచ్చు కదా పక్కకి, అందుకే పొడవుగా కట్ చేశాను పచ్చిమిరపకాయలు. ఒకసారి మీరు కూడా ఇలాగ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దోరగా వేపుకోవాలండి, అంటే నల్లగా కాకుండా. మీడియం సైజు టమోటాలు 2 తీసుకొని ఈ రోట్లో మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. ఇది ఒక గిన్నెలో తీసేసుకుందామండి. ఈ పేస్ట్ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని మగ్గబెట్టుకుందామండి. టమాటా పేస్ట్ కూడా ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా మగ్గబెట్టుకోవాలండి ఇది టమాటా పేస్ట్ కూడా. ఇందులోనే మనము చిన్న అల్లం ముక్క, అర స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రబ్బలు వేసుకొని రోట్లో దంచుకుంటే ఈ పులుసు చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. మా వంటలు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, అలానే లైక్ కూడా కొట్టండి. అంటే లైక్ కొట్టడం వల్ల మిగతా వాళ్ళు కూడా చాలామంది చూస్తారు కదండి, అందుకే లైక్ కూడా కొట్టండి, అలానే మీరు సపోర్ట్ చేయండి. ఈ ఒకసారి దోరగా వేపుకున్నాక 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. కారం మీ ఇష్టం అండి, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోవచ్చు ఈ కూరకి. అంటే పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేస్తాను, 2 స్పూన్లు వేసాను. మీరు చూసి కారం తిని బట్టి వేసుకోండి. ఒక అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను. ఇందులోనే నువ్వుల పొడి వేస్తున్నానండి, 2 స్పూన్లు. నువ్వుల పొడి ఎందుకంటే కూర చిక్కబడడానికి, పులుసు చిక్కబడడానికి, రెండోది రుచికి వేస్తున్నానండి నువ్వుల పొడి. నువ్వుల పొడిని తింటే మోకాళ్ళ నొప్పులు కానీ నడువు నొప్పులు కానీ రావండి అసలు. 50-60 సంవత్సరాలు ఎప్పటికైనా నడువు నొప్పి అయి రావు. కంటిన్యూగా ఏదో కూరలో కొంచెమైనా నువ్వుల పొడి వాడుకుంటూ ఉండాలి. తగినంత సాల్ట్ కూడా వేసానండి ఇందులో. ఈ పులుసులో తగ్గ సాల్ట్, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టానండి, ఆ పులుసు వేస్తున్నాను. ఆ పులుసు వేసుకోవడం వల్ల నేను నీళ్ళు పోస్తున్నానండి ఈ పులుసుతో పాటు. అంటే 2 గ్లాసులు నీళ్ళండి, ఒక అర లీటర్ నీళ్ళు పోసాను. పులుసు మరిగితే బాగుంటుంది కదండి, అందుకే ఒక అర లీటర్ నీళ్ళు తీసుకున్నాను ఇందులో. ఈ పెద్ద మంట మీద ఒక్క 3 నిమిషాలు మరిగించి పులుసుని చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు మరగబెడితేనండి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉడికిందేమో చూసేద్దామండి. ఇందులోనే మనం ఉడికిపోయినాక కొత్తిమీర వేసుకొని దించుకొని తింటే ఎంత బాగుంటుందో. చపాతీల్లో కూడా బాగుంటుందండి, అన్నంలోనే కాకుండా. నచ్చితే సపోర్ట్ చేయండి. అలానే కూర ఎలాగుందో కామెంట్స్ కూడా పెట్టండి.